సో మనుషులు మాత్రమే చేయగలిగింది మాట్లాడడం, రాయడం, చదవడం. సో అట్లా చాలామంది పుస్తకాలు చదువుతుంటారు. కానీ ఒకవేళ జీవితంలో టైం లేదు, కొన్ని పుస్తకాలు మంచిగా చదివితే బాగుండు అని నేను చాలామంది అడుగుతున్నారు. అంటే ఏమైనా చదవాల్సిన ఒక 10 పుస్తకాలు, ఎందుకంటే కుటుంబము, సంసారము, వీటి మధ్యన నో టైం. నేను అడుగుతా, మరి ఏ జానర్, ఏ విభాగానికి సంబంధించింది, ఒక సైన్సా లేకపోతే టెక్నాలజీయా? సో అందరికీ జీవితం తెలుసుకోవాలి. పుస్తకాలంటే అనంతంగా ఉన్నాయి. అంటే ఇప్పటికిప్పుడు ఆస్వాకు ఒక 150 పుస్తకాల పేర్లు చెప్తా, తెలుగు ఇంగ్లీష్ కలిపి. కానీ అవి చదవాలంటే చాలా టైం పడుతుంది. చదవడం వేరు, అర్థం చేసుకోవడం వేరు, దాన్ని అనాలిసిస్ చేయడం వేరు, ఆచరించడం వేరు. అట్లా. సో కృష్ణమూర్తి ఇచ్చిన టాక్స్ని ఆధారం చేసుకుని ఒక పుస్తకం వచ్చింది, the first and last freedom అని ఇంగ్లీష్లో. అది ఇంగ్లీష్ వర్షన్ చదివి అర్థం చేసుకోవడం చాలా కష్టం, అంటే వెరీ కాంప్లెక్స్ లాంగ్వేజ్. సో ఎలాంటి వాడైనా ఈజీగా అర్థం చేసుకోతగ్గ భాషలో తేలిగ్గా రాయబడ్డది తెలుగులో స్వేచ్ఛ ఆదిలోనూ అంతంలోనూ. So the first and last freedom. So పర్సనల్గా నాకు ఇది చాలా నచ్చిన పుస్తకం. ఈ పుస్తకాన్ని నేను చదివినప్పుడు నాకు అంటే మనం అనుభవించే స్థితులు నిజమా కాదా అని తెలుసుకోవడానికి ఒక గీటురాయి కావాలి. ప్రకృతిలో గీటురాయి అక్కర్లేదు, అది ఎప్పుడు క్రాస్ చెక్ చేసుకోదు whether I'm right or wrong. ఎందుకంటే గులాబీ పువ్వు ఎప్పుడు గులాబీ పువ్వుగానే పూస్తూ ఉంటుంది. అది ప్రకృతి నిశ్చల మానసానికి ప్రతీక అన్నట్టు. అన్నిట్లో ఒక మైండ్ ఫిక్స్ అయిపోయింది. నువ్వు ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ నాటినా గులాబీ పువ్వు వస్తుంది, అలాగే వస్తుంది. ఎక్కడన్నా మర్రి చెట్టు అంత గులాబీ చెట్టు మనం ఎప్పుడు చూడం. గులాబీ చెట్టు ఎప్పుడు తీగలు పాకదు, అంటే దాని నేచర్ అది కాదు. కానీ మనిషి అట్లా కాదు. సో మనకి ఈ ప్రపంచంలో కొట్టుకుపోయి ఈ ప్రపంచం యొక్క రకరకాల వాసనలు పడి బయటపడ్డ తర్వాత ఇప్పుడు మనం కొంచెం మంచిగున్నామని తెలుస్తుంది. కానీ ఇది మంచిగున్నాం, ఇది నిజమా కాదా అంటే నీ క్రాస్ చెక్ చేసుకోవడానికి ఒక గీటురాయి కావాలి, బంగారంలాగా. బంగారం మంచిది ఒక రాయి గీకి చూసుకోవాలి. అట్లా నన్ను ఈ పుస్తకానికి రాకి చూసుకుని నేను ఒకప్పుడు నేను బాగానే ఉన్నాను అర్థమైంది. అంటే మనం ఉన్నట్టు తెలియకూడదు బాగుంటాం అంటే. అంటే మన శరీరంలో ఉన్న క్లేశాలన్నీ పోయినాయి, అట్లాగే మన మనసులో ఉన్న సంశయాలన్నీ పోయినాయి. తద్వారా మైండ్ ఫ్రీగా ఉంది, బాడీ ఫ్రీగా ఉంది. The first and last freedom. Your mind and body is absolutely free. So రాను రాను బాడీ కొంచెం కరప్ట్ అవ్వచ్చు, because of our food కావచ్చు, because of nature కావచ్చు. బాడీకి సర్ది కావచ్చు, బాడీకి తలనొప్పి రావచ్చు, మైండ్కి తలనొప్పి రాదు, సర్ది రాదు. మైండ్ ఒక్కసారి ఫ్రీడమ్ అయిందనుకో, ఒక్కసారి లిబరేట్ అయిందనుకో, it is liberated for ever.
మళ్ళీ అది డిస్టర్బ్ అవ్వదు.
ఆహా, అందుకే ఆ నిశ్చల మానసంలోకి రావడానికి అఫ్ కోర్స్ మనిషి సాధన చేస్తాడు, ఏదో చేస్తాడు, బట్ సమ్హౌ ఇప్పుడు నీకు నడవడం వచ్చింది, మనసులో ఎప్పుడన్నా ఇలా థాట్ వచ్చిందా, ఈరోజు నేను బాగా నడవాలి, కింద పడకుండా నడవాలి అని ఎప్పుడూ అనుకున్నావా? అయిపోయింది. అది నీ పూర్తి సంపూర్ణ అనుభవంగా మారిపోయింది అది. ఇక నువ్వు ఏ దేశంలో ఎక్కడ నడిచినా నువ్వు కింద పడవు. పోనీ కింద పడి లేచిన తర్వాత నువ్వు వెంబడి లేచి నడుస్తావు, కానీ ఇక మీద నేను బాగా నడవాలి అన్న థాట్ రాదు. నడక నాకొచ్చు అని నీ మైండ్కి తెలిసిపోయింది. సో బాడీకి దెబ్బ తాకొచ్చు, మైండ్కి దెబ్బ తాక. సో నీవు నిరంతరం మననం చేసుకుంటున్న విషయాలు నీకు ఇంకా అర్థం కానివి. ఒకసారి నీకు అర్థమైన తర్వాత దానికి సంబంధించిన మనస్సు ఆవిరైపోతుంది, లేదా దానికి సంబంధించిన ఆలోచన ఆవిరైపోతుంది. సో ఇది ఫస్ట్ అండ్ లాస్ట్ ఫ్రీడంలో మనిషి ఏ విషయాలతో ప్రత్యక్ష సంబంధం కలిగి ఉన్నాడో ఆయా విషయాల్ని అవి క్లియర్ చేసుకుంటూ ఉంటే you become more lighter and lighter. మనం మాట్లాడిన ఎన్లైటన్మెంట్. ఇప్పుడు జస్ట్ చాప్టర్స్ పేరు చదువుతా, ఎవడికి వాడు అర్థం చేసుకోవచ్చు. దీని తర్వాత నేను కూడా ఒక కాంటెక్స్ట్ చెప్తా. సో వ్యక్తి సంఘం, స్వీయ జ్ఞానం, చర్య భావము, నమ్మకం, కృషి, వైరుధ్యం, నేను అంటే ఏమిటి, భయం, నిరాడంబరత, ఎరుక, కోరిక, సంబంధం వేరు చేసుకోవటం, ఆలోచించేవాడు ఆలోచన, ఆలోచన మన సమస్యల్ని పరిష్కరించగలదా, మనస్సు ప్రవృత్తి, ఆత్మవంచన, స్వీయ కేంద్రిత కార్యకలాపం, కాలం పరివర్తన, అధికారం అవగాహన. అట్లాగే జాతీయత, ఆధ్యాత్మిక గురువులు దేనికి, జ్ఞానము, క్రమశిక్షణ, ఒంటరితనము, బాధ, ఎరుక, సంబంధం, యుద్ధం, భయం, విసుగు, ఆసక్తి, ద్వేషం, వ్యర్థ ప్రసంగం, విమర్శ, దేవునిలో నమ్మకం, జ్ఞాపకం, ఉన్న స్థితిని అంగీకరించడం, ప్రార్థనా ధ్యానం, చేతన అంతశ్చేతన, లైంగిక సంబంధం, ప్రేమ, మరణం, కాలం, భావరహితమైన చర్య, పాత కొత్త, పేరు పెట్టడం, తెలిసింది తెలియంది, సత్యం అసత్యం, దేవుడు, తక్షణం తెలుసుకోవడం, నిరాడంబరత, పైపై జ్ఞానం, అల్పత్వం, మానసిక నిశ్చలత, జీవితానికి అర్థం, మనసులోని గందరగోళం, పరివర్తన. సో ఇవి మనిషి యొక్క మనసుకు సంబంధించిన అంశాలు, ఎక్కడ శరీరం ప్రస్తావన లేదు. సో ఈ మనసుకు సంబంధించిన ప్రతి విషయం, నువ్వు ప్రత్యక్ష సంబంధం కలిగి ఉన్న ప్రతి విషయాన్ని నీవు ఎంక్వైరీ చేసి జవాబు తెచ్చుకోవడంతో మనసు వెళ్ళిపోతుంది. అంటే ఆ థాట్ వెళ్ళిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక డబ్బా ఊహించుకో, అది నీ మనసు. ఆ డబ్బాలో ఒక 200 చిట్టీలు వెయ్యి, ఒక చిట్టి మీద రాసావు కోరిక వెయ్యి, డబ్బు వెయ్యి, సమాజం వెయ్యి, ఆలోచన వెయ్యి, భయము వెయ్యి, నీకేమేమి అవసరం ఉన్నాయో అవన్నీ వేసావు. ఇప్పుడు ఆ అన్నిటికీ జవాబులు కనుక్కో, చూసుకో. కోరిక అనే దాని అర్థం తెలిసింది, పుస్తకాలు చదివితే తెలిసిందా, నీకు ఆచరించడం వల్ల తెలిసింది. కోరిక బయటికి వెళ్ళిపోయింది అంటే మనసు తేలికపడ్డదా లేదా? అట్లా ఒక్కొక్కటి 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 నీ మైండ్లో నుంచి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు శుద్ధమైన మనస్సు మిగిలింది.
ఇప్పుడు ఆ మనసు ఎలా ఉంటుంది? ఒక హ్యాలో బంబు, ఒక ఫ్లూట్ ఉంది, ఫ్లూట్ చక్కగా ఉంది కృష్ణుడి చేతిలో, అటుపక్క ఇటుపక్క ఓపెన్ ఉందా లేదా? గాలి వస్తూ పోతూ ఉంటేనే శబ్దం వస్తుంది. ఫ్లూట్ ఎలాగూ గాలితో పనిచేస్తుంది కాబట్టి నేను అటుపక్క ఇటుపక్క సీల్ చేసి మధ్యన గాలి ఉంటుంది ఎలాగూ అంటే కుదరదు. ఫ్లూట్ వాయించాలంటే నీలో గాలి వస్తూ పోతూ ఉండాలి, అట్లాగే ఫ్లూట్లోనూ గాలి వస్తూ పోతూ ఉండాలి. సో రెండు నదుల ఒక కలయిక అన్నట్టు. సో మనిషి హాయిగా బతకడానికి అన్నీ ఉన్నాయి ఇప్పుడు. ఫిజికల్ రియాలిటీలో మనిషి ఇంకా ఇక కోరుకునే కొత్త వస్తువు కానీ ఇంకేం లేదు, ఎవ్రీథింగ్ is achieved. కానీ కొన్ని వేల సంవత్సరాల నుంచి ప్రతి మనిషి తను మాత్రమే సాల్వ్ చేసుకోదగ్గ ఒకనొక మిస్టరీ మైండ్ అన్నట్టు. సో శరీరపరంగా, సమాజం పరంగా ఒక 100 ఏళ్ల క్రితం ఉన్న మనిషి వేరు, ఇప్పుడున్న మనిషి వేరు. కానీ మనసు పరంగా అప్పుడున్న మనిషి ఇప్పుడున్న మనిషి ఒకటే. సో మనస్సు నిత్య నూతనము, అట్లాగే అత్యంత పురాతనము, సనాతనం. అనుకుంటే ఇక్కడే ఉంటావు నువ్వు ఫిజికల్గా. ఫిజికల్ ఎప్పుడు రెల్మ్ ఆఫ్ టైంలో ఉంటుంది. సమయమే శరీరం. నీ ఏజ్ ఎంత అంటే నువ్వు చెప్తావు 50 అంటే అదేంది, ఇది బతికినన్ని సంవత్సరాలు అంటే 50 ఇయర్స్ నుంచి ఇది ఉంది. నువ్వు మైండ్ పరంగా ఎప్పుడు ఏజ్ చెప్పవు. మైండ్ is ageless, లేదా it carries thousands of years weight and dust అన్నట్టు. సో ఇక్కడే ఉంటున్న చాలామంది మనుషులు 1000 ఏళ్ల క్రితం మనుషుల్లాగా బతుకుతూ ఉంటారు. వాడి బాడీ ఇక్కడ ఉంది, కానీ వాడి మైండ్ ఎక్కడో 10 ఏళ్ల క్రితం జరిగిన సంఘటన దగ్గర చిక్కుకుపోయింది. So he is not contemporary. So liberation అనేది పూర్తి కాంటెంపరీ ఎక్స్పీరియన్స్. ఆకలి పూర్తి కాంటెంపరీ ఎక్స్పీరియన్స్. అనుక్షణం కొత్తగా వస్తుంది, ఫ్రెష్గా, పాతబడదు. ఇప్పుడు సూర్యుడు ఫ్రెష్గా వచ్చాడు, రేపు కొంచెం మబ్బై, ఎల్లుండి ఇంకా మబ్బై, ఆ తర్వాత డల్గా అటు రాడు, ఎప్పుడు ఫ్రెష్గా వస్తాడు. సో జీవితం అనేది నిరంతరం నిత్య నూతనంగా నీకు దర్శనమిస్తూ మళ్ళీ వెళ్ళిపోతుంటుంది, దర్శనమిస్తూ వెళ్ళిపోతుంటుంది. శ్వాసకి పర్యాయవాచి. సో ఈ పుస్తకంలో ఉన్న ప్రతి అంశము కృష్ణమూర్తి క్రిస్టల్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఎగ్జాంపుల్, నీకు నచ్చిన ఏదో ఒకటి ఈ టాపిక్స్లో చెప్పు, నేను చదువుతా, నేను అవుట్లైన్ చదువుతా, then I will conclude. తర్వాత ఈ పుస్తకం ఎక్కడుంది దాని డీటెయిల్స్ కూడా చెప్తాను. చాలామంది అడిగారు. సో నేను పర్సనల్గా చాలామందికి ఒక 10-10 పుస్తకాల పేర్లు పెట్టాను. బట్ ఈ రాబోయే కపుల్ ఆఫ్ డేస్లో I will introduce 10 books which in Telugu ప్రతి ఒక్కరూ చదివి జీవితానికి అన్వయించుకొని ఆచరించి అట్లా ఆనందంగా ఉండగలిగే, ఉంచగలిగి కొన్ని పుస్తకాలు ఇవి.
విమర్శ.
ఇది విమర్శ అంటే క్రిటిసిజం. ఎక్కడుంది అది?
14.
15:158. మళ్ళీ విమర్శలో విమర్శ ఉంది, సద్విమర్శ ఉంది, దుర్విమర్శ ఉంది. అంటే ఊరికే విమర్శించే వాళ్ళు,
తేడా ఏంటి?
విమర్శించడం అంటే రెండు రకాల విమర్శకి ఆధారం.
హ్మ్.
ఎగ్జాంపుల్, నువ్వు ఒక పెయింటింగ్ వేసావు, బాగాలేదు, ఇంకా మంచిగా వేయాలి నువ్వు అని చెప్పాడు, ఇది విమర్శ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏది విమర్శ అవుతుంది అంటే, నాకు పెయింటింగ్ తెలిసినప్పుడు నేను నీకు చెప్తే అది సద్విమర్శ అవుతుంది.
హ్మ్.
అట్లా కాకుండా నిన్ను అందరి ముందు కించపరచడానికి చెప్పిన అది విమర్శ కిందికి రాదు, అది కించపరచడం అవుతుంది.
అవును. ఓకే.
సో చాలామందికి క్రిటిసిజానికి ఇన్సల్టింగ్కి తేడా తెలియదు, క్రిటిసిజానికి సలహా ఇవ్వడానికి తేడా తెలియదు.
హ్మ్.
వాళ్ళు అనుకుంటారు యాపిల్ పండు పట్టుకున్నాను, అది రేగి పండు అని తెలియదు వాళ్ళకి, అది ఎర్రగుంది ఇది ఎర్రగుంది అని అనుకుంటే మనం చేయలేం. సో సంబంధంలో విమర్శకున్న స్థానం ఏమిటి, విధ్వంసకరమైన విమర్శకి నిర్మాణాత్మకమైన విమర్శకి భేదం ఏమిటి? ఇప్పుడు కించపరచడం అన్నాం కదా, అంటే ప్రతిదాన్ని విమర్శించామంటాడు, ఏం తలుపు చేసిండు, గలీజ్ చేసిండు, బెంచ్ కరా ఏం బాగుంది, ఎందుకంటే డొప్ప డొప్పుంది అంటే ఏదో ఒకటి అనొచ్చు.
హ్మ్.
నీకు తలా తోక లేదు, నీకే బుర్ర లేదు, అట్లాంటి వాడికి విమర్శించే రైట్ లేదు.
హ్మ్.
అసలు పని చేయని వాడికి వేరే వాళ్ళని విమర్శించే, వేరే వాళ్ళకి సలహాలు ఇచ్చే నైతిక హక్కు లేదు. నువ్వు ఎవరికన్నా నీటుగుండు అని చెప్పాలంటే ఫస్ట్ నువ్వు నీటుగుండు.
హ్మ్.
నిజంగా నీటున్నవాడు ఎవరికి నీటుగుండమని చెప్పాడు ఎందుకో తెలుసా? అది ఎవరికి వాడు తెలుసుకునేదని తెలుస్తుంది,
హ్మ్.
చేయని వాడే చెప్తా ఉంటాడు. సో మొట్టమొదటగా కృష్ణమూర్తి అంటున్నాడు, మనం ఎందుకు విమర్శించాలి? అవగాహన చేసుకోవడానికి లేదా కేవలం తప్పులించి వేధించడానికే? చూడు, కృష్ణమూర్తి చెప్పకముందే నేను ఎగ్జాక్ట్లీ అదే జరుగుతుంది విమర్శలో. మిమ్మల్ని నేను విమర్శించినప్పుడు మిమ్మల్ని అవగాహన చేసుకుంటున్నానా, తీర్పు ద్వారా అవగాహన కలుగుతుందా? నేనే గనక మిమ్మల్ని అవగాహన చేసుకోవాలనుకుంటే పై పైన కాకుండా మీతో నాకున్న సంబంధంలోని ప్రాముఖ్యాన్ని ప్రగాఢంగా అవగాహన చేసుకోదలుచుకుంటే మిమ్మల్ని విమర్శించడం ప్రారంభిస్తానా, లేక మన మధ్య సంబంధాన్ని తెలుసుకుంటూ నిశ్శబ్దంగా పరిశీలిస్తూ నా అభిప్రాయాలు, విమర్శల్ని, తీర్పుల్ని ఏకీభవించటాన్ని, ఖండించటాన్ని మీ మీద ప్రదర్శించకుండా నిశ్శబ్దంగా పరిశీలిస్తూ ఏం సంభవిస్తుందో గమనిస్తానా? ఇదొకటి. ఇప్పుడు ఇంకోటి, ఇదంతా మీకు పుస్తకం చదువుకోండి, వీరైతే రేపు ఎప్పుడైనా ఈ టాక్ చేద్దాం.
హ్మ్.
Such a beautiful topic. ఇందులో వేరే వాళ్ళని విమర్శించడం ఉంది, ఆత్మవిమర్శ కూడా ఉంది.
హ్మ్.
అంటే నిన్ను నువ్వు చూసుకోవడం.
ఓకే.
అంటే ఒక మదరు పిల్లవాడికి స్నానం చేస్తుంది, నీవు నీ స్నానం నువ్వు చేస్తున్నావు, అంటే నిన్ను నువ్వు రుద్దుకోవడం, నువ్వు వేరే వాళ్ళని రుద్దడం.
హ్మ్.
సో వేరే వాళ్ళని రుద్దినంతసేపు లైఫ్ చాలా బాగుంటుంది.
హ్మ్.
నిన్ను నువ్వు రుద్దుకున్నప్పుడు అక్కడ ఇంకెవ్వరు లేరు, నువ్వున్నావు, నీ బాడీయే ఉంది, నీ మైండ్ ఉంది, స్టిల్ నీ ఫోకస్ లైట్ని తీసుకొచ్చి నీ మీద పెట్టుకున్నావు అన్నమాట.
హ్మ్.
సో ఆత్మవిమర్శ అంటే తన్ను తాను విమర్శించుకోవడం, ఖండించుకోవడం, సమర్థించుకోవడం, ఇవన్నీ తన్ను తాను అవగాహన చేసుకోవడం సహాయపడగలవా? ఇవన్నీ క్వశ్చన్స్.
హ్మ్.
ఇప్పుడు మనస్సు నిశ్శబ్దంగా తెలుసుకుంటున్నప్పుడే, గమనిస్తున్నప్పుడే అవగాహన కలుగుతుంది. ఎంత సత్యం అంటే ఊరుకూరికే మాట్లాడితేనో ఊరుకూరికే నిర్ణయాలకు వచ్చేస్తే ఏది అర్థం కాదు.
హ్మ్.
నువ్వు చక్కగా ఒక విషయాన్ని తెలుసుకోవాలంటే ఫస్ట్ నిమ్మలంగా కూర్చొని ఆ విషయం వైపు చూడు. ఎగ్జాంపుల్, డ్రైవింగ్ నేర్చుకోవాలని ఉంది.
హ్మ్.
ఫస్ట్ నువ్వు ఎలాగో అనంతకాలం చేస్తావు, ఎవరన్నా కారు నడిపే ఫ్రెండ్ దగ్గర పక్కన కూర్చొని ఊరికి చూడు, అతను స్పీడ్ బ్రేకర్ వస్తే ఏం చేస్తున్నాడు, అతను ఫోన్ మాట్లాడుతూ ఎలా డ్రైవ్ చేస్తున్నాడు, కారు ఎక్కగానే అతను ఏం చేస్తున్నాడు, దిగినప్పుడు అతను ఏం చేస్తున్నాడు, ఏం చెప్పకు, ఏం అడక్కు, చూడు.
Just observe.
నెక్స్ట్ నీకు ఒక అవగాహన వచ్చింది. ఇప్పుడు నీ మైండ్లో ఇలా ఉందన్నమాట, ఇప్పుడు కారు ఎక్కుతున్నాడు, ఇవి ఇవి తప్పకుండా చేస్తాడు, చూద్దాం, మ్యాచ్ అయింది.
హ్మ్.
నెక్స్ట్ అతనే కాదు ఎవరి కారు ఎక్కిన ఇదే చేస్తారా, మ్యాచ్ అయింది.
హ్మ్.
ఇప్పుడు ఇది నీ యొక్క ఓన్లీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, నీకు తెలిసిపోయింది అది.
హ్మ్.
నువ్వు ఫస్ట్ కార్ ఇంకా నడపడం రాలేదు, నీకు కార్ ఎక్కే అవకాశం వచ్చింది డ్రైవర్ సీట్లో, నువ్వు నడపట్లే, కీ నీ దగ్గర లేదు, కానీ ఎక్కి నువ్వు నడపలేదు కానీ you have understood.
హ్మ్.
వేసుకుంటాను, తర్వాత అద్దం తుడుచుకుంటాను, ఇట్లా అనుకుంటాను, ఇట్లా తెలిసింది. సో నిశ్శబ్దంగా ప్రశాంతంగా కూర్చొని గమనించు, దానికి సంబంధించిన జ్ఞానమంతా నీలో ఇంకని.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత దాన్ని క్రాస్ చెక్ చేసుకో. అప్పుడు మెల్లగా బాడీ అత్యంత న్యాచురల్గా ఆచరిస్తుంది దాన్ని, స్ట్రెస్ ఉండదు.
హ్మ్.
అట్లా కాకుండా నువ్వు హడావిడి పరిశాన్ చేసావనుకో చాలా తప్పులు జరుగుతాయి.
కంగారు పడదు.
సో ఈ పుస్తకం చాలా ఎక్సలెంట్ బుక్. అంటే చిన్న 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 చాప్టర్సే ఉంటాయి. ఇప్పుడు ఈ విమర్శ అనేది 1, 2 అయిపోయింది, అంటే జస్ట్ 3.5 పేజెస్. కానీ పుస్తకం చదివేలోపు సైట్ వచ్చే అవకాశం ఉంది, సన్న సన్న అక్షరాలు ఉన్నాయి. సో ఇందులో ఉన్న ప్రతి చాప్టరు సరదాగా చదవాలి. అంటే మనలో ఉన్న తర్కాన్ని, వీడు ఏం చెప్తున్నాడు, వీడు రైటా రాంగా అట్లా కాదు, ఏం చెప్తున్నాడో శ్రద్ధగా విని అతను చెప్పిన అంశాలను ఒకసారి సాక్షిగా చూడాలి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నీ జీవితాన్ని ఆ కంటెంట్కి ఎదురుగా నిలబెట్టి చెక్ చేసుకో, అది నీకు రిలవెంటా కాదా.
హ్మ్.
కాకపోతే కృష్ణమూర్తి అయినా పక్కకు నెట్టవలసిందే. కృష్ణమూర్తి కాబట్టి ఆయన చెప్పినవన్నీ గ్రేట్ అనుకోవడం కూడా స్టూపిడిటీనే. చాలా మందికి అండర్స్టాండ్ అట్లా ఉంటుంది.
హ్మ్.
అట్లేం లేదు. కృష్ణమూర్తి కంటే సింప్లిఫైడ్ అండర్స్టాండింగ్లోకి రావడాన్ని కృష్ణమూర్తిని నువ్వు తీసుకో.
కృష్ణమూర్తి లాగే మారి అట్లే ఉండిపోకు. ఆయన ఏదో సంస్థలో ఉన్నాడు, ఏదేదో చేశాడు, ఆయన కష్టపడ్డాడు, వాటెవర్. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ మనిషి తన ఫిలాసఫీ కానీ, జీవన విధానం కానీ, తత్వం కానీ ఇంతకుముందున్న గ్రేటెస్ట్ మాస్టర్స్ ఎవరైతే ఉన్నారో, లేదా వాళ్ళని ప్రపంచం గ్రేటెస్ట్ మాస్టర్స్ అంటే I call them ordinary human beings. Ramana Maharshi వాళ్ళంతా నిజంగా మనుషులు, మిగతా వాళ్ళంతా కాదు. మిగతా వాళ్ళంతా ఎట్లా ఉందంటే, ఒక మనిషి నాకు ఇట్లా కొండ మీద కనిపించాడు రమణ మహర్షి. ఇది ఎట్లుంది బొమ్మ, ఇక్కడ ఒక భూమి మీద మనిషి ఉన్నాడు, రమణ మహర్షి ఇట్లా కొండ మీద ఉన్నాడు. దీనికి నేను జస్ట్ ఉల్టా ఒక డ్రాయింగ్ చేసిన ఒకసారి, మన రమణ మహర్షి నేల మీద ఉన్నాడు, వీడు గుంతలో ఉన్నాడు అన్నట్టు బేసికల్లీ. <laughs> వాళ్ళు ఎక్కడున్నారు అక్కడే ఉన్నారు, <laughs> మనం గుంతలో ఉండి వీళ్ళు చాలా ఎత్తులు ఉన్నారు అనుకో, వాళ్ళు ఎత్తులేమి లేరు. <laughs> సో ఈ పుస్తకం చదివి మీ మైండ్ యొక్క రకరకాల టెండెన్సీస్ గురించి ఒక అవగాహన తెచ్చుకోండి. రెండో, ఇది నేను ఇస్తున్న సలహా కాదు, ఇది నిజంగా మంచి పుస్తకం. మన మనస్సులో అసలు ఏమేం జరుగుతుంది, మనసుకున్న వ్యాప్తి ఏమిటి, ఏ ఏ విషయాలకు మనస్సు ప్రభావితం చెందుతుంది, తెలుసో తెలియకో ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది, ఎట్లా బాధపడుతుంది, అది ఎట్లా శరీరాన్ని బాధ పెడుతుంది, పక్కోళ్ళని బాధ పెడుతుంది. అదో పిచ్చి కోతి మనస్సు. అదే బుద్ధుడు, అదే పిచ్చి కోతి, ఏమైనా చేయొచ్చు. ఒక పిచ్చోడు అంటాం మనం, శరీరపరంగా అంటున్నామా మనసుపరంగా అంటున్నామా?
మనస్సు.
అంతే. బుద్ధుడు శరీరపరంగానా మనసుపరంగా?
మనస్సు.
మనసుపరంగానే,
శరీరం ఎలా ఉన్నా లోపల చేసే ఏం చేస్తుందో అది రిఫ్లెక్షన్ అయినప్పుడు దాన్ని అంటారు.
అంతే కదా. So main CEO of your body is the mind, అంతే.
మైండ్.
కానీ ఈ మైండ్ తేలిక పడుతున్న కొద్దీ బాడీ మైండ్ లవర్స్ అవుతాయి మంచిగా,
తాటి.
ఒక్క తాటి మీదకి వస్తే. అట్లా కాకుండా ఇది ఇది ఉందనుకో, బాడీ ఎక్కడో మూలకుంటుంది, ఎక్కడెక్కడో పరిగెడుతుంది. ఇది ఏదో చేసి బాడీని తీసుకుపోయి గోడ తల గుద్దిస్తుంటుంది. తర్వాత మైండ్ కాస్త రెస్ట్ఫుల్ పడుకున్నాక ఈ చేతి తల వస్తూ ఉంటుంది, అయ్యయ్యో నీ మనసు చేసిన పని నీ తల వచ్చింది. సో మైండ్ డిస్టర్బ్డ్ ఉందనుకో బాడీ చాలా సఫర్ అవుతుంది. అందుకని మైండ్ని అది ఎలా ఉందో అట్లా ఫంక్షన్ అయ్యేలా చేయడానికి one has to understand the essence of freedom. ఇప్పుడు ఈ స్వేచ్ఛ ఆదిలోను అంతంలోను అనే కాంటెక్స్ట్ ఇదే పుస్తకం వేరే వాళ్ళతో చూసి నువ్వు తెలుసుకుంటున్నావు కాబట్టి స్వేచ్ఛ అయింది. ఒకవేళ స్వేచ్ఛ కాకుండా లిబరేషన్ ఉందనుకో, దానికి ఆది లేదు అంతం లేదు. అట్లా. సో లిబరేషన్ ఆది లేదు అంతం లేదు, స్వేచ్ఛ ఆదిలోను అంతం. స్వేచ్ఛ సమ్వేర్ it begins. చిన్నప్పటి నుంచి నువ్వు ఉన్నావు, డబ్బును పుట్టుకుంటూనే ఉన్నావు కదా, చిన్నప్పటి నుంచి రూపాయి ఎవ్రీడే టచ్ చేస్తున్నావు, అయినా సరే డబ్బు మీద నీకు ఇంకా ఆర్థిక భద్రత రాలే.
డబ్బు ఉంది, స్వేచ్ఛ రాలే డబ్బులు. ఇంకా ఇప్పుడు ఒక 5 ఏళ్ళు అయింది, నువ్వు ఏదో చేసినావు, 1 కోటి రూపాయలు వచ్చింది, స్వేచ్ఛ ఆ రోజు నుంచి వచ్చింది నీకు. ఇప్పుడు I'm okay అంటున్నావా లేదా? అంటే డబ్బుతో ఎప్పటి నుంచో స్వేచ్ఛ అందరికీ ఉంది, కానీ ఒక పరిపూర్ణ స్వేచ్ఛ అనుభవించే ఒకానొక సందర్భం మనిషికి కలగాలంటే ఫస్ట్ మైండ్ యొక్క ప్రవృత్తిని తెలుసుకోవాలని చెప్పి ఒక పుస్తకం. నువ్వు హఠాత్తుగా మైండ్ని తెలుసుకోలేవు. మైండ్ని తెలుసుకోవాలంటే మైండ్ ఏ ఏ సందర్భాల్లో ఎట్లా ఎట్లా ప్రవర్తిస్తుందో అది రిలేటివ్ అండర్స్టాండింగ్లోనే తెలుస్తుంది. అంతే. ఇది రేపు కొరియర్ చేసిద్దాం. తాతను కొరియర్ చేస్తున్నాం, మామూలు విషయం కాదు. సరే మరి, బాయ్.